ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అందరి నోట జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నికతో నేటికి ప్రచారానికి తెరబడుతుందండి. 9వ తారీఖున, 11వ తారీఖున ఎలక్షన్లు, 14వ తారీఖున రిజల్ట్. ఈ జూబ్లీ హిల్స్లో మూడు పార్టీల మధ్య హోరాహోరీగా నడుస్తుందండి. ఈ పార్టీలో చూసుకుంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ తరపున పెద్ద పెద్ద వాళ్ళు, మినిస్టర్లు, కాంగ్రెస్ పార్టీ తరపున సీఎం రేవంత్ రెడ్డి గారు, మినిస్టర్లు అందరూ కూడా తిరిగారు. బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఇంకా ఎమ్మెల్యేలు వాళ్ళు అంతా తిరిగారు. ఇంకా బీజేపీ నుంచి చూస్తే కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఇంకా ఈటల రాజేందర్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు, రఘునందన్ రావు గారు, ఇంకా చాలామంది కూడా తిరిగారు. ఈ ఉప ఎన్నిక అనేది అందరి నోట తెలుగు రాష్ట్రాలలో ఈ ఉప ఎన్నిక మీద ఉన్న ఆసక్తి ఎక్కడా లేకుండా పోయిందండి. ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు? జూబ్లీ హిల్స్ నాదంటే నాది అంటున్న మూడు పార్టీలు ప్రజలు ఎవరికి గెలుస్తారు ఏమనేది కూడా ఈరోజు సాయంత్రానికి తెరబడుతుంది. 11వ తారీఖున ఓటు రూపంలో బయటకు వస్తుంది. కానీ జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారు ఏమనేది కూడా ఉత్కంఠ సాగుతుందండి. ఎందుకంటే మూడు పార్టీలు శ్రమిస్తున్నాయి, పెద్ద పెద్ద నాయకులు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఏమి అనేది చూసుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ తరఫున మనం చూసుకుంటా పోతే ఈ జూబ్లీ హిల్స్ మన చూసుకుంటా పోతే ఈ ఆదివారం సాయంత్రంతో ప్రచారానికి తెరపడుతుంది. ఈరోజు ఈ నెల 11న పోలింగ్ జరగనుండగా 14న ఫలితం తేలుతుంది. మొత్తం 58 మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. ప్రధానంగా భారాస, కాంగ్రెస్, బీజేపీల మధ్య పోటీ నెలకొన్నది. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ బీఆర్ఎస్ తరఫున మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీత గారు పోటీ చేస్తుండగా అధికార కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ గారు, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. ఈ మూడు పార్టీలు ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి సంక్షేమమే అని, అభివృద్ధిని చూడండి, సంక్షేమ పథకాలను చూడండి అని మన కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఎన్నికల ప్రచార బాధ్యతలను చేపట్టారు. జూబ్లీహిల్స్లో గెలిచి కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో విశ్వాసం పెరుగుతుందని రుజువు చేయాలనేదే లక్ష్యమని అభిప్రాయం చేస్తున్నారు. ఇంకా చూసుకుంటే ఈ బస్తీలే, ఈ జూబ్లీ హిల్స్లో ఉండేదన్నీ బస్తీలండి, చిన్న చిన్న బస్తీలు ఎక్కువ. పేరుకు మటుకు జూబ్లీ హిల్స్ సంపన్నుల నియోజకవర్గం అంటారు, కానీ ఇక్కడ బస్తీలే ఎక్కువ. బోరబండ కానీ, రహమత్ నగర్ కానీ, ఎర్రగడ్డ, ఇంకా చాలా ఉన్నాయి. ఈ బస్తీల్లో ఓట్లనే మనకు ఎక్కువ. ఈ బోరబండ, రహమత్ నగరు, ఎర్రగడ్డ డివిజన్లో అయితే చాలా బస్తీలు ఉన్నాయి. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం చివరి దశలో ప్రధాన పార్టీలు కీలక వ్యూహాలను అమలు చేస్తున్నాయి. బస్తీలైన ఓటర్లను నేరుగా కలిసే ప్రయత్నాలు ప్రారంభించాయి. పోలింగ్ ఎక్కువగా ఉండే బస్తీలను ఎంచుకోవడంతో పాటు పార్టీలు వ్యూహాత్మకంగా చేస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే బోరబండ, రహమత్ నగర్ డివిజన్లు సరిహద్దుల్లో ఉండే దిగువ మధ్య తరగతి ఓటర్లు. ఇక్కడ చూస్తే ఎక్కువ మధ్య తరగతి వాళ్ళు ఉంటారండి, పేదవాళ్ళు. బోరబండ కావచ్చు, రహమత్ నగర్ కావచ్చు, ఇది ఓటర్లు కీలకం ఈ మూడు పార్టీలకు కూడా. దీంట్లో ఈ పార్టీలకు డబ్బులు పంచుకోవాలన్నా, డబ్బులు ఇచ్చుకోవాలన్నా, చేతివాటాలు అన్నీ కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బస్తీల్లోనే ఎక్కువ నడుస్తుంది. పైసలు ఇచ్చే వాళ్ళకు ఓటు వేయాలా, పైసలు తీసుకొని ఇంకొకరికి ఓటు వేయాలా అనేది కూడా మనకు వాళ్ళ మనసులో ఏముందో అనేది కూడా చూడాలి. ఇంకా చూసుకుంటే ఈ రెండు డివిజన్ పరిధిలో 1.10 లక్షలతో ఓటర్లు ఉండగా అంచనా వాటిల్లో ఇంకా చూసుకుంటే ఇందిరానగర్, సాయిబాబా నగర్, రాజు నగర్, వినాయక నగర్, ఎస్ఆర్ హిల్స్తో పాటు 50 బస్తీలు, మరోవైపు ప్రతిభానగర్, రాజీవ్ గాంధీ నగర్, ఇందిరానగర్ తదితర బస్తీలు ఉన్నాయి. ఒక్కొక్క వీధిలో 1000 నుంచి 2000 మంది ఓటర్లు నివసిస్తున్నారు. కొన్ని చోట్ల మురికివాడల్లో ఇంతకన్నా ఎక్కువ మందే ఉన్నారు. ఇది చూసుకుంటే ఇప్పుడు బోరబండ కావచ్చు, రహమత్ నగర్ కావచ్చు, ఎర్రగడ్డ, ఈ నియోజకవర్గాలే కీలకమైనవి. ఇంకా చూసుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే లౌకిక పునాదులపై ఏర్పడిన పార్టీ కాంగ్రెస్ అని ఇది అని ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇంకా కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ, మిస్టర్ రేవంత్ రెడ్డి, నేను భయపడను, మీ హామీల గురించి జవాబు ఇవ్వకుండా నా మీద తప్పుడు ఆరోపణలా, తెలంగాణ అభివృద్ధిపై నాకు మీ సర్టిఫికేట్ అవసరం లేదని కిషన్ రెడ్డి గారు అంటున్నారు. కేటీఆర్ గారు ఏమంటున్నారంటే భరాసా కాంగ్రెస్ మధ్య పోటీ, 6 గ్యారంటీలు అమలు కావాలంటే కాంగ్రెస్ను ఓడించండి అని కేటీఆర్ గారు చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే ఇది ఉత్కంఠ రేపుతుందండి జూబ్లీ హిల్స్లో. మనసులో మాట బయట పెట్టేందుకు ప్రజలు ఓటర్లని కూడా మనకు తెలియట్లేదు. ఏ పార్టీకి ఓటు వేస్తారో చెప్పేందుకు కూడా నిరాకరించారు. పార్టీలకు గుబులు పుట్టిస్తున్న సైలెంట్ ఓటర్లు ఎక్కువ ఉండారు. ఎవరికి ఇవ్వాలి, పైసలు ఇచ్చిన పార్టీకి ఓటు అంటున్న మరికొందరు, బస్తీ పెద్ద మనిషి చెప్తే చాలు వాళ్ళకే ఓటేస్తామని కొంతమంది, కొందరు అభిప్రాయం డబ్బులు తీసుకొని కూడా మేము డబ్బులు ఇచ్చిన పార్టీకి వేయాలా లేదా ఏరే పార్టీకి వేయాలా అనేది కూడా కొంతమంది సైలెంట్ ఓటర్లు ఉన్నారు. ఈ సైలెంట్ ఓటర్లే ఎక్కువైనాయి. కానీ ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ పోటీ అనేది మూడు పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా అభ్యర్థులకు ప్రచారాల్లో చేస్తున్నారు. ఎందుకంటే చూడండి, పరస్పర తీవ్ర వ్యాఖ్యలతో ప్రసంగాల్లో మంటలు, విధులకు సీఎం కేంద్ర మంత్రి విరామం, రేవంత్, కిషన్, కేటీఆర్, హరీష్లదే ప్రధాన పాత్ర. రాష్ట్ర నేతలందరినీ మోహరించిన మూడు పార్టీలు, అపార్ట్మెంట్లు ఎక్కి దిగలేక నేతలు అపోహ అవసాట్లు, బకాయిల పేరుతో డబ్బులు అడుగుతున్న ఓటర్లు. చూడండి, ఈ డబ్బులు తీసుకొని కూడా ఎవరికి ఓటు వేయాలి ఏమనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ ప్రచారం చూసుకుంటే మూడు పార్టీ వాళ్ళు కూడా ఓటర్లు ఎవరికి వేయాలి, మనం డబ్బు ఇచ్చిన వాళ్ళకి వేయాలా, డబ్బు ఇయ్యని వాళ్ళకి వేయాలా ఏమనేది కూడా మనకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ ఏమో అభివృద్ధిని చూసి ఓటు వేయండి అంటుంది, బీఆర్ఎస్ ఏమో 6 గ్యారెంటీలు అమలు కావాలంటే సునీతమ్మను గెలిపించండి అని మన కేటీఆర్ గారు చెప్తున్నారు. బీజేపీ ఏమంటుందంటే అభివృద్ధి, హైదరాబాదు అభివృద్ధి చెందాలి, హైదరాబాద్కి ఏ ఇబ్బంది రాకుండా అంటే బీజేపీకి ఏమంటుంది. కానీ చాలామంది ఓటర్లు డబ్బులు తీసుకొని కూడా చాలామంది డబ్బులు ఇచ్చిన పార్టీకి ఓటు వేయాలా, ఈ సైలెంట్ ఓటు ఎక్కువైపోయింది. ఏంటంటే ఈ సైలెంట్ ఓటర్లు ఎక్కువ ఎవరికి ఓటు వేస్తారు, పైసలు ఇచ్చిన పార్టీకి ఓటు అంటున్న మరికొందరు, బస్తీ పెద్ద మనిషి చెప్పిన పార్టీకి అనుకున్న మరికొందరు, ఈ ఎవరికి వేయాలనేది కూడా ఈ మనసులో మాట బయట పెట్టేందుకు సస్మేరా అంటున్నారు ఓటర్లు. ఏ పార్టీకి ఓటు వేస్తారో చెప్పేందుకు నిరాకరిస్తున్నారు. ఈ పార్టీలు గుబులు పట్టిస్తున్న సైలెంట్ ఓటర్లు అండి. ఈ సైలెంట్ ఓటర్లే మూడు పార్టీలకు గుబులుగా మారినాయి. ఈ సైలెంట్ ఓటర్లు ఎవరికి ఓట్లు వేస్తారు, ఏమి పైసలు తీసుకున్నారు, పైసలు ఇచ్చిన పార్టీకి ఓట్లు వేస్తారా, కొందరు పెద్ద మనిషి చెప్పిన పార్టీలకు ఓట్లు వేస్తారా, కొంతమంది బస్తీ పెద్ద మనిషి చెప్పిన వారికి ఓటు వేస్తారా అనేది కూడా ఏమి తెలియట్లేదు. ఈ ఉత్కంఠ రేపుతుంది జూబ్లీహిల్స్ ఓటర్ల తీరు. రాను ఈ ఆదివారం సాయంత్రంతో ప్రచారం ముగియడంతో ఇంకా సాయంత్రం అంతా చేతివాటాలు చూపిస్తారు పార్టీలో. అన్ని ప్రధాన పార్టీలు కూడా ఈ డబ్బులు పంచడంలో ఆరితేరున్నారు. మూడు పార్టీలు కూడా డబ్బులు పంచుతున్నారు. ఓటర్లు కూడా తెలివిగా మూడు పార్టీలు ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు. కానీ ఓటేసేది ఒకరికే ఓటేస్తున్నారు. ఈ సైలెంట్ ఓటర్లు, మనసులో ఓటర్లు ఎవరికి ఉండారు ఏమనేది కూడా ఇంకా తెలియట్లేదు. ఈ పైసలు ఎవరు పంచుతున్నారు, ఎవరు తీసుకుంటున్నారు అనేది అని ఏం లేదు. ఎవరికి దొరికింది వాళ్ళు తీసుకుంటున్నారు. ఓటర్ కార్డు చూపించి కొంతమంది ఓటర్ కార్డులో ఉందా లేదా అనేది కూడా చూపించి డబ్బులు ఇస్తున్నారు కొన్ని పార్టీలు వాళ్ళు. ఇలా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద ఉత్కంఠగా ఉందండి. ఈ మూడు పార్టీలు కూడా చాలా కష్టపడుతున్నాయి. ఎవరు గెలుస్తారు అనేది కూడా 11వ తారీఖున ఓటు రూపంలో వచ్చి 14వ తారీఖున బయటకు వస్తుంది. అంతవరకు వెయిట్ చేద్దాం. ఆదివారంతో ఈ ఓటర్ల ప్రచారం ముగుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.